వెలమ సామాజిక వర్గాన్ని అసభ్య పదజాలంతో దూషించిన షాద్ నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ తను చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నట్టు తెలపడం కాదు, వెలమలకు బహిరంగంగా మీడియా ముఖంగా క్షమాపణ చెప్పాలని All India Velama Association committee సభ్యులు రవీందర్రావు, గోనె ప్రదీప్రావు డిమాండ్ చేశారు. అంబర్పేట్ నల్లకుంటలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతూ అన్ని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. శాసనసభ్యుడిగా ఉంటూ ఒక కులాన్ని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. ఈ సమావేశంలో సభ్యాల హరీష్ రావు, రామడుగు రాజేంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారు నిన్న చేసిన వ్యాఖ్యల పట్ల ఈరోజు వెనక్కు తీసుకుంటున్నా అని ఒక ప్రెస్ మీట్లో చెప్పాడు. అది మాకు సమంజసం కాదు. ఒక సభ్యత సంస్కారం లేకుండా మాట్లాడిండు. మాట్లాడి నా వ్యాఖ్యలు వెనక్కి తీసుకుంటున్నాను కరెక్ట్ కాదు. దీనికి బహిరంగ క్షమాపణ చెప్పాలి. ప్రెస్ మీట్ పెట్టి నువ్వు ఏదైతే వాక్యాలు మాట్లాడినావో ఆ వాక్యాలు వెనక తీసుకుంటా అంటే కుదరదు. మొత్తం వెలమ జాతి మొత్తం చాలా బాధాకరం బాధపడడం జరిగింది ఈ విషయంలో. తెలంగాణ వ్యాప్తంగా వివిధ పోలీస్ స్టేషన్లో దాదాపు ఒక వంద పోలీస్ స్టేషన్లలో ఆయన మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలా ఈరోజు అల్వాల్లో పోలీస్ స్టేషన్లో కూడా రస్తారోకా చేస్తుర్రు, ధర్నా చేస్తాను, ఎఫ్ఐఆర్ చేసేదాకా మేము స్టేషన్ నుంచి కదలమని. మేము వదిలిపెట్టాం. ఇది ఎక్కడి వరకు పోయినా కానీ ఎంత దూరం వరకు పోయినా వదిలిపెట్టాం. మా సంఘం తరపున మేము ఎక్కడికైనా పోరాటం చేయడానికి రెడీగా ఉన్నాం. ప్రతి ఒక్కరు కమ్యూనిటీ గురించి అడ్డగోలుగా మాట్లాడడం మాకు చాలా బాధాకరంగా ఉంది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. శంకర్ గారికి మా కమ్యూనిటీ ఏమన్నా అన్యాయం చేసిందా? మా కమ్యూనిటీతో ఏమన్నా సంబంధం ఉందా? మా కమ్యూనిటీతో ఏమన్నా ఓటర్స్ అక్కడ ఉన్నారా? షాద్నగర్లో ఒక రెండున్నర లక్షల మంది రిప్రజెంటేటివ్ అయిన రెండున్నర లక్షల మంది ఎన్నుకున్న వ్యక్తి మాట్లాడాల్సిన భాష అదేనా? సంస్కృతి ఆయనకు అదే నేర్పిందా?
బహిరంగ క్షమాపణ అంటే ఎట్లా?
మీడియా సమక్షంలో బహిరంగ క్షమాపణ చేస్తేనే మేము దాన్ని అంగీకరిస్తాం. లేకుంటే అదర్వైజ్ అసెంబ్లీ ముట్టడి, ఆయన ఇల్లు ముట్టడి, మా కార్యాచరణ అతి త్వరలోనే రేపెల్లుండి మా కార్యాచరణ ప్రకటిస్తాం. మా సంఘం కూడా చాలా తీవ్రంగా ఇప్పుడు మా ఆల్ ఇండియా వెల్మా అసోసియేషన్ తను కోశాధికారి గారు తను కూడా ఇక్కడ డిడి కాలనీలో నివాసం ఉంటారు. అందరం ఎక్కడ ఇప్పుడు జై వైస్ ప్రెసిడెంట్ దివాకర్ రావు గారు జగిత్యాల వైపు ఎక్కడ అక్కడ కార్యాచరణ అవుతుంది. దీన్ని మాత్రం చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం ఆయన వ్యాఖ్యలను మేము. ఎందుకంటే ఆక్షేపణీయం కాదు ఇది, మాకు మా కమ్యూనిటీకి చాలా అవమానకరం, మాకు చాలా బాధాకరం.
మాట్లాడడం చాలా బాధాకరం విషయం. ఆ వెల్మ ఆల్ ఇండియా వెల్మ అసోసియేషన్ కానీ ఎవరే కానీ మా వెల్మ బంధువులకు అందరికీ చాలా బాధాకర విషయము. ఆయన అలా ఒక ప్రతినిధిగా ఉండి, ప్రజాప్రతినిధిగా ఉండి మా వెల్మ ఓట్లతోటి కూడా గెలిచి అలా మాట్లాడడం అతని పద్ధతి కాదు. బహిరంగ క్షమాపణ చెప్పాలని మేము అందరం వెల్మ బంధువులు అందరం కోరుతున్నాము.
వెనక్కి తీసుకుంటా.
మాటలు వెనక్కి తీసుకున్నాను చెప్పడం కాదు, బహిరంగ క్షమాపణ చెప్పాలి. పత్రికా మీడియా సమావేశం పెట్టి బహిరంగ క్షమాపణ చెప్పాలని మేము అందరం వెల్మ బంధువు అందరం కోరుకుంటున్నాము. ఇది ఏ నాయకుడే కానీ ఎవరే కానీ ఇలా మాట్లాడడం అది పద్ధతి కాదు. ఎవరన్నా తప్పు చేస్తే నీకు ఏమన్నా పగ ఉంటే నిన్ను నిన్నెవరన్నా అంటే నువ్వు అను, అంతేగాని నువ్వు వెల్మ జాతిని వెల్మలు అని అనడం ఇది స- సరైన పద్ధతి కాదు. నిన్ను నిన్నే ఇదే నిన్నెవరు అన్నట్టే ఊకుంటారా ఎవరన్నా? సంస్కారం అదే నా పద్ధతి. నిన్నెవరు అన్నట్టు ఊకుంటారా ఎవరే కానీ? ఇట్లా మాట్లాడడం సరైన పద్ధతి కాదు. ఇక్కడ నుంచి ఎవరే కానీ ఏ కులంలో కానీ ఎవరిని ఎవరు ఇట్లా మాట్లాడడం తప్పు, ఇది పద్ధతి కాదు. ఎవరే కానీ దయచేసి ఇలా మాట్లాడకుండా ఇంకోసారి ఎవరికి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. రేవ- శంకర్ మాట్లాడిన మాటల్లో రేవంత్ రెడ్డి గారు ఆ, చట్టపరంగా చర్య తీసుకొని బహిరంగంగా క్షమాపణ చెప్పాలని మేము అందరం కోరుకుంటున్నాము. సీల్ మేము రెండు మూడు రోజుల్లో కూడా కంప్లైంట్ చేస్తున్నాము.
పార్టీ పరంగా కూడా.
అవసరం వస్తే రేవంత్ రెడ్డి గారికి కూడా విన్నపం చేస్తాము. రేవంత్ రెడ్డి గారు వారిని సస్పెండ్ చేయాలి. ఇలా పద్ధ మాట్లాడడం పద్ధతి కాదు. ఎవరు ఏ కులం, రేపు మీ కులంలో ఏరే ఇంకా రెడ్డి కులంలో మాట్లాడతారు కావచ్చు, ఇంకా కాపు కులం మాట్లాడతారు, ఇంకే కులంలో మాట్లాడవచ్చు. ఈ ఒకదానితో ఆగిపోదు కదా. ఎందుకు వచ్చింది ఈ మాటలు? అది పద్ధతి కాదు. దయచేసి రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, మహేష్ గౌడ్ పిసిసి అధ్యక్షుడు గారు, స్పీకర్ గారు, మీరు కూడా చర్యలు తీసుకోవాలి. ఒక మీ ఎమ్మెల్యే ఎవరు.